పట్టణంలో చౌరస్తా యందు ఈ కార్యక్రమానికి ఐదో నెల దాతల సహాయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నామని మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజు ముఖ్య అతిథిగా పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ రాచకొండ శ్రీనివాస్ గారు, అలాగే డీజీఓ గారు, స్త్రీల వైద్య నిపుణులు రాచకొండ నాగరత్న గారు ఈ రోజు మన ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వారి యొక్క రావడానికి మేమందరం ఆధ్యాత్మిక కుటుంబం ద్వారా ప్రతి ఒక్కరూ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మీరు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సేవా కార్యక్రమంలో ముందు ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ రాచకొండ శ్రీనివాసరావు గారు ఎన్నో సేవలు చేశారు, అందిస్తున్నారు కూడా ఇప్పటికి కూడా. అందులో భాగంగా మీరు పిలవడానికి కూడా రావడం కూడా మేము చాలా ఆనందంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే వారు చేసే సేవలు ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక వైద్య వృత్తుల్లో కాకుండా బయట కూడా వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా సేవలు అందించుకుంటూ కూడా మా యొక్క చిన్నగా మేము పిలిచినందుకు, వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మేము పిలవడానికి మీరు రాగానే మాకు చాలా సంతోషం అనిపిస్తుందని చెప్పి ఈరోజు మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నామని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఒక్క 2 నిమిషాలు డాక్టర్ శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఆధ్యాత్మిక కుటుంబం జగిత్యాల. వీరు ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిరని నాకు నిన్న చెప్పారు. చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే అన్నదానం మహాదానం, అన్నిటికంటే అన్నదానం గొప్పది. మనం ఎన్ని దానాలు చేసినా అవి మర్చిపోతారు, కానీ అన్నదానం అనేది ఒకరి ఆకలి తీర్చుతుంది. ఇది చాలా గొప్ప విషయం. ఇది ప్రోగ్రామ్ ఇది నిర్వహిస్తున్న సభ్యులందరికీ మా హాస్పిటల్ తరపున, మా తరపున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ని ఇలాగే కంటిన్యూ చేయాలి. మా తరపు సహాయ సహాయం కానీ ఆర్థికంగా కానీ మేము ఎల్లప్పుడూ మీతోటి ఉంటామని తెలియజేస్తున్నాము. జై హింద్.
తిన్నావా? మామరి కోసేపు ఉండు. కోసేపు ఉండవా? తినలేనే. కోసేపు ఉండరా? తినద్దా? ఆయన తినద్దా?
నారాయణ నారాయణ ఓం నమో నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. నారాయణ నారాయణ ఓం నమో నారాయణ.